పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతి సమీపంలోని Thummalagunta కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఏపీ మాజీ ప్రధాన కార్యదర్శి Ajay Kallam సందర్శించి స్వామివారి ఏంజల్ సేవలో పాల్గొన్నారు. ఆయనకు ఆలయ వ్యవస్థాపకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం Vedapatasala లోని వేద విద్యార్థులతో వేద పురాణాలపై పిల్లలతో ఆసక్తికర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా Ajay Kallam ఐఏఎస్తో మా తిరుపతి ప్రతినిధి గిరి ఫేస్ టు ఫేస్.
తుమ్మలగుంటలో ఉన్నటువంటి వేద పాఠశాలలో మనం ఉన్నాము. తిరుమల తిరుపతి దేవస్థానం పూర్వ ఈవో అయినటువంటి Ajay Kallam గారు ఇక్కడ ఈ వేద పాఠశాల పిల్లలందరితో ముఖాముఖిలా వేదాలపై వాళ్ళతో చర్చించడం జరిగింది. ఇక్కడ ఈ వేద పాఠశాల సందర్శించినటువంటి Ajay Kallam గారు ఇక్కడ మనతో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇంతమంది వేద పిల్లలతో మీరు అంటే వాళ్ళకి ధీటుగా వాళ్ళతో చర్చించడం ఎట్లా అనిపించింది సార్? అంటే ఈ పిల్లలు మంత్ర శ్లోకాలు చెప్పడం కానీ, ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్లో ఇంత చక్కగా శ్లోకాలు చెప్తున్న పిల్లలు చూసారు, ఎట్లా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఒకప్పుడు అంతా మరుగున పడిపోతుంది వేదం అనుకున్నది, మరి ఆ భగవత్ సంకల్పంతో ఇంత చక్కటి స్కూలు పెట్టి పిల్లలు కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఏదో తప్పనిసరిగా నేర్చుకుంటున్నట్లు అనిపించలేదు. ఉత్సాహంగా ఒక సత్సంకల్పంతో వారు నేర్చుకోవటం, ఆ ఉచ్చారణ కానీ అవి చూస్తే కనుక ఈ దేశానికి ఇంకా భవిష్యత్తు ఉంది. డెఫినెట్గా పూర్తిగా భవిష్యత్తులో ఈ దేశం ప్రపంచానికే మార్గదర్శకంగా ఉంటుంది. మళ్ళీ వేదాలను కాపాడుకోవటం, వాటిలో సారాన్ని తీయటం, దాన్ని ప్రపంచానికి తెలియచెప్పటం జరుగుతుంది అని చెప్పి నమ్మకం వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పినట్లుగా ఒక అంతకుముందు ఏమీ లేనటువంటి ఒక కుగ్రామంలో ఈరోజు 85 మంది పిల్లలు చక్కగా 4 వేదాలు నేర్చుకుంటూ, ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటూ, అంకిత భావంతో నేర్చుకుంటూ ఉండటం చూస్తే చాలా కడుపు నిండినట్లుంది.
సో ఈ వేద పాఠశాలను సందర్శించినటువంటి పూర్వ యువ గారైనటువంటి Ajay Kallam గారి మాటల్లో విన్నాము. ఇలాంటి ఒక అద్భుతమైన ప్రదేశానికి వచ్చినందువల్ల తాను చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉన్నానని చెప్పి ఆయన మనసులోని మాట ఇక్కడ షేర్ చేసుకోవడం జరిగింది. కెమెరామెన్ గిరినాథ్ గిరి, భారత్ టుడే, తిరుపతి.